Sridatta super speciality hospitals, Piduguralla. మన పిడుగురాళ్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు కిడ్నీ మరియు యూరాలజీ వైద్య సేవలు డాక్టర్ అన్నా మణికంఠ సురేష్, D N B, general surgery, M C H urology, Gandhi Hospital gold medalist, laparoscopic surgeon and andrologist, kidney మరియు మూత్ర సంబంధిత శస్త్రచికిత్సా వైద్య నిపుణులు గారు ప్రతి బుధవారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఇప్పుడు మన పిడుగురాళ్లలో శ్రీదత్తా హాస్పిటల్ నందు అందుబాటులో ఉంటారు. వీరి ప్రత్యేకతలు: కిడ్నీలో రాళ్లకు లేజర్ శస్త్రచికిత్సలు, యూరినరీ బ్లాడర్లో రాళ్లు, మూత్రం ఆపుకోలేకపోవడం, ధార సన్నగా రావడం, బట్టల్లో పడిపోవడం, పిల్లల్లో నిద్రలో మూత్ర విసర్జన, నడుంనొప్పి, పొట్టలో నొప్పి, కాళ్లవాపు, ఆడవారిలో వచ్చు మూత్ర సమస్యలు, ఇన్ఫెక్షన్స్, మగవారిలో సంతానలేమి మరియు సెక్స్ సంబంధిత వ్యాధులు, హెర్నియా మరియు వరిబీజం, లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు, కోతా కుట్లు లేకుండా లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తీయుట మా ప్రత్యేకత. అర్హులకు ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత ఆపరేషన్లు చేయబడును. ఈహెచ్ఎస్ కార్డు ఉన్న వారికి రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు. అన్ని ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల క్యాష్లెస్ సేవలు కలవు. అత్యవసర పరిస్థితుల్లో మీకు అసలైన భరోసా శ్రీదత్తా super speciality hospitals, H B gas ఎదురు, మెయిన్ రోడ్, పిడుగురాళ్ల. అపాయింట్మెంట్ కొరకు toll free number one eight double zero five six nine double two double three.